మన జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. నేను ఎవరు? నేను ఎందుకు ఇక్కడున్నాను? ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎందుకు నా మనసుకు శాంతి లేదు? ఎందుకు ఇన్ని పూజలు వ్రతాలు చేస్తున్నా భగవంతుడు ఎందుకు రావడం లేదు? ఎందుకు దేవుడు నన్ను కాపాడడం లేదు? ఈ శిక్షలేంటి? ఈ పరీక్షలేంటి? ఎందుకు నేను పుట్టాలి? ఎందుకు నేను చనిపోవాలి? ఈ బాధలేంటి? ఎన్ని బాధలు వస్తున్నా కూడా నాకెందుకు ఎవరూ హెల్ప్ చేయడం లేదు? ఈ ప్రశ్నలకి సమాధానం ఇవ్వడానికి ఏ కాలేజ్లో సిలబస్ లేదు, ఏ మోటివేషనల్ బుక్స్ లేవు, సరిపోవు కూడా. కానీ ఒక యుద్ధ భూమిలో ఒక్క క్షణంలో చెప్పబడిన మాటలు కొన్ని వేల సంవత్సరాలుగా మనిషిని నిలబెడుతున్నాయి. ఆ బుక్ పేరే భగవద్గీత. ఈ పాడ్కాస్ట్లో మనం తెలుసుకోబోయేది అసలు భగవద్గీత ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి, ఎలా చదవాలి, చదివితే నిజంగా ఏమొస్తుంది ఈరోజు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకండి. అసలు భగవద్గీత ఎందుకు చదవాలి? భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కాదు, ఒక పూజా పుస్తకము కాదు, చనిపోయిన తర్వాత అక్కడ పెట్టే పుస్తకము కాదు. భగవద్గీత అనేది మనసు ఎలా పనిచేస్తుందో చెప్పే సైన్స్. అర్జునుడు అడిగిన ప్రశ్నలు ఒకసారి చూడాలి. నేను యుద్ధం చేయాలా? నేను నా వాళ్ళనే చంపాలా? నా ధర్మం ఏంటి? నాకు భయం ఎందుకు వస్తుంది? ఇవి 2000 ఏళ్ల క్రితం వచ్చిన ప్రశ్నలు ఇవి. కానీ ఈరోజు మన క్వశ్చన్లు ఎలా ఉంటాయి? జాబ్ చేస్తున్న వాడికి కన్ఫ్యూజన్, నేను ఏ జాబ్ చేయాలి అని. రిలేషన్షిప్లో ఉన్నవాడికి భయం, నన్ను ఎక్కడ మోసం చేస్తారో అని. బిజినెస్లో ఉన్నవాడికి ప్రెజర్, నేను ఎలా హ్యాండిల్ చేయాలి అని. స్పిరిచువల్ పాత్లో ఉన్నవాడికి డౌట్స్, నాకు గురువు లేడే, అసలు నేను ఎలా వెళ్ళాలి, నాకున్న డౌట్స్కి ఎవరు సమాధానం చెప్తారు అని. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. బుక్ చదివేటప్పుడు అర్జునుడి ప్లేస్లో మనల్ని మనమే ఊహించుకోవాలి. అప్పుడే కృష్ణుడు ఇచ్చే సమాధానాలు మనకు దొరుకుతాయి. కృష్ణుడు ఇచ్చిన సమాధానాలు ఒక వ్యక్తికి కాదు, మనిషి జీవితానికి. భగవద్గీత చదవాలి అంటే దేవుణ్ణి చేయడానికి కాదు, మన మనసుని మనమే అర్థం చేసుకోవడానికి. సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదవాల్సిందే. బాధలో ఉన్నావా? ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచావా? భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయినావా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేసావా? భగవద్గీత చదువు. నువ్వు చెడు చేసావా? భగవద్గీత చదవాల్సిందే. నువ్వు ఏదో సాధించాలి అనుకుంటున్నావా? పోనీ నువ్వు ఏది సాధించలేకపోతున్నావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడివా? నువ్వు చాలా బీదవాడివా? అయితే భగవద్గీత చదువు, భగవద్గీత విను.
నువ్వు సమాజాన్ని బ్రతికించాలని అనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేసావా? భగవద్గీత చదువు. పోనీ నువ్వు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకందరూ ఉన్నారా లేక ఎవరూ లేరా? నువ్వు ఒంటరివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావా లేదా వ్యాధిగ్రస్తుడువా? ఏదో తప్పించుకోవాలనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. నువ్వు చాలా విద్యావంతుడివా లేదా విద్యాహీనుడవా? అయితే భగవద్గీత చదువు. నువ్వు ముసలివాడివా? నువ్వు యవ్వనస్తుడివా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడున్నాడో నీకు తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదవాల్సిందే. దేవుడు లేడనుకుంటున్నావా? పోనీ భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. పరమాత్మ తత్వం ఎలాంటిదో తెలుసుకోవాలనుకుంటున్నావా? పోనీ మనిషి జీవితం ఎందుకో తెలుసుకోవాలనుకుంటున్నావా? కర్మ అంటే ఏమిటి, అసలు అది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలనుందా? ఈ సృష్టి ఎలా వచ్చిందో తెలుసుకోవాలనుందా? పుట్టక ముందు నువ్వెవరో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదవాలి. దేవుడు అంటే అసలు ఎవరో తెలుసుకోవాలనుందా? నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అరిషడ్ వర్గాలు ఉన్నాయి. అవి తుంచేయాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ప్రేమిస్తున్నావా లేదా ద్వేషిస్తున్నావా? లేదా వైరాగ్యం ఉందా? లేదా నువ్వు ప్రేమలో మోసపోయావా? అయితే భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం ఏంటో తెలుసుకోవాలనుందా? బంధాలు, అనుబంధాలు ఎంతవరకు ఉండాలి, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటో తెలుసుకోవాలనుందా? మోక్షం అంటే ఏమిటో, స్వర్గం అంటే ఏమిటో, నరకం అంటే ఏంటి, ఎక్కడుంటుందో తెలుసుకోవాలనుందా? పంచభూతాలంటే ఏమిటి, అవి ఎలా ఉన్నాయి, ఎక్కడున్నాయి తెలుసుకోవాలనుందా? ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత ఖచ్చితంగా చదవాల్సిందే. ఇక చివరిగా నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి పోతావు, అసలు నువ్వెవరు, నీ వారెవరు, నీ అసలు గమ్యం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే భగవద్గీత చదవాల్సిందే. ఇకపోతే ఎవరు భగవద్గీతను చదవాలి? ఎవరైనా సరే, నువ్వు స్త్రీయా, పురుష, లేదా హిజ్రానా, లేదా ముసలి, ముతక, ఎవరైనా సరే, నువ్వు ముస్లిమా, క్రిస్టియన్నా, హిందూయిజమా, ఎవరైనా సరే భగవద్గీత చదవచ్చు. నాకు ఫ్యామిలీ ఉంది, జాబ్ ఉంది, సన్యాసులు మాత్రమే గీత చదవాలి అని అనుకుంటారు కొంతమంది. కానీ నిజం అది కాదు. బాధపడుతున్నవాడు చదవాలి, కన్ఫ్యూజన్లో ఉన్నవాడు చదవాలి, యాంగర్ కంట్రోల్ చేయలేనివాడు చదవాలి, భయంతో బతుకుతున్నవాడు చదవాలి, మీనింగ్ ఆఫ్ లైఫ్ తెలుసుకునేవాడు చదవాలి. గీతలో కృష్ణుడు చెప్పేది చూడాలి ఒకసారి. నువ్వు ఎవరో మర్చిపోయినప్పుడు నీ బాధ మొదలవుతుంది. అందుకే గీత అనేది ఏజ్ చూడదు, క్యాస్ట్ చూడదు, జెండర్ చూడదు. మనసున్న ప్రతి వ్యక్తికి గీత ఖచ్చితంగా ఇంపార్టెంట్.
ఇప్పుడు భగవద్గీతని ఎలా చదవాలి? చాలామంది భగవద్గీతని ఓని చాప్టర్లు చాప్టర్లు చదివేసుకుంటూ బట్టి పట్టేసుకుంటూ చదువుతుంటారు. కానీ ఇది కాదు అసలుగా చదవడం ఎలా అంటే, ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతారు. తప్పు విధానం అంటే ఒక్క రోజులో చాప్టర్స్ని పూర్తి చేసేయడం, కంఠస్థాలు చేసేయడం, అర్థం కాకపోయినా ఏదో పుణ్యమో ఏదో వచ్చేస్తుందని చదివేయడం. కానీ ఇలా చేస్తే గీత అనేది పుస్తకంగానే మిగిలిపోతుంది. సరైన విధానం ఏంటో తెలుసా? రోజుకి ఒక్క శ్లోకం ఎనఫ్, స్లోగా చదవాలి. ఇక్కడే నువ్వు ఒక విషయం ఆలోచించాలి, ఇది నాకే చెప్పారా అని నీకు నువ్వే క్వశ్చన్ వేసుకోవాలి. కృష్ణుడు మాటలు వింటూ ఇది నా జీవితానికి ఎలా అప్లై అవుతుంది, ఎలా అప్లై నేను చేయాలి అని ఆలోచించాలి. కామెంటరీస్ చదవాలి. సింపుల్ తెలుగు ఎక్స్ప్లెనేషన్స్తో, లైఫ్ ఎగ్జాంపుల్స్తో ఉన్న ఎక్స్ప్లెనేషన్ చదవాలి. సైలెన్స్తో అబ్జర్వ్ చేయాలి. గీత చదివాక వెంటనే ఫోన్ పట్టుకోకూడదు. 2 నిమిషాలు మౌనంగా ఉంటూ ఒక్క నిమిషం ఆలోచించాలి. భగవద్గీత చదివితే నిజంగా ఏమొస్తుంది? ప్రాక్టికల్ క్వశ్చన్ ఇది. ఫియర్ అనేది తగ్గుతుంది. కృష్ణుడు చెప్తాడు, నీ కంట్రోల్లో లేని ఫ్యూచర్ కోసం నువ్వెందుకు భయపడుతున్నావు అని. ఫియర్ తగ్గితే క్లారిటీ పెరుగుతుంది. సెకండ్, యాంగర్ కంట్రోల్లోకి వస్తుంది. గీత చెప్తుంది, యాంగర్, కన్ఫ్యూజన్, డిస్ట్రక్షన్. కోపం ఎందుకు వస్తుందో అర్థమవుతుంది, దాన్ని ఎలా స్టాప్ చేయాలో కూడా నీకు తెలుస్తుంది. డిటాచ్మెంట్ వస్తుంది. పని పూర్తిగా చేస్తావు, రిజల్ట్కి స్లావ్ అవ్వవు. ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది పూర్తిగా పెరుగుతుంది. బయట పరిస్థితులు మారకపోయినా లోపల నువ్వు స్ట్రాంగ్గా మారుతావు. లైఫ్ మీనింగ్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. నేను ఎందుకు పెట్టాను, ఎందుకు పుట్టాను అనే ప్రశ్నకి నీకే సమాధానం తెలుస్తుంది. డీప్ క్లారిటీ వస్తుంది. నువ్వు బాడీ కాదు, నువ్వు ఎమోషన్స్ కాదు, నువ్వు థాట్స్ కూడా కాదు, నువ్వు వీటన్నింటినీ చూసే సాక్షి అని నీకే తెలుస్తుంది. ఈ ఒక్క అండర్స్టాండింగ్ జీవితాన్ని తలకిందులు చేస్తుంది. భగవద్గీత అనేది చదవడానికి కాదు, జీవించడానికి. నువ్వు ఒకవేళ జీవితంలో స్టక్ అయి ఉంటే, డైరెక్షన్ లేకపోయినా ఒక్కసారి గీత తెరిచి చూడు, కృష్ణుడు నీతోనే మాట్లాడతాడు. ఇంతసేపు మనం భగవద్గీత గురించి మాట్లాడుకున్నాం కదా, కానీ చివరికి ఒక ప్రశ్న మిగులుతుంది. ఈ మాటలు చెప్పిన కృష్ణుడు అసలు ఎవరు? అతడు ఒక విగ్రహమా, ఒక దేవతనా, లేదా ఒక పురాణ పాత్ర, లేదంటే మనలోనే మాట్లాడే ఒక చైతన్యమా అని. ఈరోజు కృష్ణుడి గురించి కొంచెం తెలుసుకుందాం. కృష్ణుడు అంటే చాలామందికి పంచదార లడ్డు, వేణు ఊదేవాడు, గోపికలు మాత్రమే గుర్తొస్తారు. కానీ గీతలో కృష్ణుడు యుద్ధం నుంచి పారిపోవడం నేర్పలేదు, బాధ నుంచి తప్పించుకోవడము చెప్పలేదు. నువ్వు భయపడుతున్నావు కాబట్టి కాదు, నువ్వు చేయాల్సిన పని కాబట్టి చెయ్యి. ఇది డివోషన్ కాదు, ఇది రెస్పాన్సిబిలిటీ.
అర్జునుడు కృష్ణుడిని అడగలేదు నన్ను రక్షించు అని. అతడు అడిగింది నాకు అర్థం కావడం లేదు, నా మనసు పనిచేయడం లేదు, నాకు భయం వేస్తోంది అని. అప్పుడు కృష్ణుడు చెప్పిందేది చూడాలి. నీ శత్రువు బయట లేడు అర్జున, నీ శత్రువు నీ మనసే. ఇదే భగవద్గీత హార్ట్. ప్రపంచం ఎప్పుడూ సేమ్గా ఉండదు. పీపుల్స్ మారతారు, సిచ్యుయేషన్స్ మారిపోతాయి, రిజల్ట్స్ మన కంట్రోల్లో ఉండవు. అలాంటి ప్రపంచంలో కృష్ణుడు మనకిచ్చిన గిఫ్ట్ ఏంటంటే పరిస్థితులు మారినా మనసు కదలకుండా ఉండే శక్తి, అదే స్థిత ప్రజ్ఞత. కృష్ణుడు దేవుడుగా కాదు, మార్గదర్శిగా చూడాలి. భగవద్గీతలో కృష్ణుడు ఎక్కడా ఇలా చెప్పలేదు, నన్ను పూజించు, నాకు నమస్కరించు, నాకు అది చేయి, నాకు ఇది చేయని. అతడు చెప్పింది నీ కర్తవ్యాన్ని నిజాయితీగా చేయి. ఇది రిలీజియన్ కాదు, ఇది రైట్ లివింగ్. కృష్ణుడు అర్జునుడికి చివర్లో ఇలా అంటారు, ఇంత చెప్పాను కదా, ఇప్పుడు నిర్ణయం నీది. దేవుడు కూడా నీ జీవిత బాధ్యత నీ మీదే పెడతాడు. ఇది వీక్నెస్ కాదు, ఇది అల్టిమేట్ రెస్పెక్ట్. ఈ 20 నిమిషాల్లో మీరేం తీసుకెళ్లాలంటే, భగవద్గీత చదవాలి అంటే పుస్తకం తెరవడం మాత్రమే కాదు, ప్రతిరోజు నేను భయంతో రియాక్ట్ చేస్తున్నానా లేదా అవగాహనతో యాక్ట్ చేస్తున్నానా అని అడగాలి. అదే కృష్ణుడి చైతన్యం. కృష్ణుడు బయట ఎక్కడో లేడు. నువ్వు స్పష్టంగా ఆలోచించినప్పుడు, నువ్వు ధైర్యంగా నిర్ణయం తీసుకున్నప్పుడు, నువ్వు ఫలితం వదిలి పని చేస్తున్నప్పుడు అక్కడే కృష్ణుడున్నాడు. భగవద్గీత చదివితే దేవుణ్ణి నువ్వు చూడవు, నిన్ను నువ్వే చూస్తావు. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా జీవితం అందరికీ ఒకటే. అందరికీ పుట్టడం ఒకటే ఉంటుంది, భయం ఒకటేలా ఉంటుంది, బాధ ఒకటేలా ఉంటుంది, మరణం కూడా ఒకటేలాగే ఉంటుంది. హిందువులకి ఒకలా, ముస్లింలకి ఒకలా, క్రిస్టియన్స్కి ఒకలా ఉండదు కదా. కానీ అందరి జీవితాలు ఒకలా ఉండవు, ఎందుకంటే పరిస్థితులు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి. మతం కాదు, దేవుడు కాదు, మన నిర్ణయాలు మన జీవితాన్ని మార్చుతాయి. నీ జీవితం మార్చడానికి ఏ దేవుడు ఎక్కడా రాడు, ఏ గురువు నీ స్థానంలో నిర్ణయం తీసుకోడు. నువ్వే మారాలి, నిన్ను నువ్వే మార్చుకోవాలి. మార్చాలి అంటే బయట ప్రపంచాన్ని కాదు మార్చాల్సింది, ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ మనసుని నువ్వు మార్చుకోవాలి. అందుకే ఈ పుస్తకం భగవద్గీత. ఇది హిందువుల కోసం మాత్రమే కాదు, ఇది మత గ్రంథం అస్సలు కాదు, ఇది మనిషి మనసుకు మాన్యువల్. ఈ బుక్ ఓపెన్ చేసినప్పుడు నువ్వు దేవుణ్ణి చూడవు, నిన్ను నువ్వే చూస్తావు. నీ భయాన్ని, నీ కోపాన్ని, నీ అయోమయాన్ని, నీ బాధ్యతను. ఇప్పుడు ఒక ప్రశ్న, ఇక నేను ఎలా జీవించాలి అని. ఈ ప్రశ్నకు సమాధానం బయట ఎక్కడా దొరకదు, ఈ పుస్తకంలో తప్ప. అందుకే చెప్తున్నాను, నీ జీవితం మారాలి అని అనుకుంటే ఒక్క అడుగు, మొదటి అడుగు వెయ్యి. ఈ బుక్ ఓపెన్ చేసి చూడు, నిన్ను నువ్వే తెలుసుకుంటావు, నీకు నువ్వే దొరుకుతావు. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.